వార్త పదమూడవ అధ్యాయము ఆ దినమందు యేసు ఇంట నుండి వెళ్ళి సముద్ర తీరమును కూర్చుండెను బహుజన సమూహములు తన యొద్దకు కూడి వచ్చినందున ఆయన దోణి ఎక్కి కూర్చుండెను ఆ జనులందరూ దరిని నిలిచి ఉండగా ఆయన వారిని చూచి చాలా సంగతులను ఉపమానరీతిగా చెప్పెను ఎట్లనగా ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను కొన్ని చాలా మన్నులేని రాతి నీళ్లను పడెను అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను కొన్ని ముండ్ల పొదలలో పడెను ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతలుగాను ఒకటి అరవదంతలుగాను ఒకటి ముప్పదంతలుగాను ఫలించెను చెవులు గలవాడు వినుగాక అని చెప్పెను తరువాత శిష్యులు వచ్చి నీవు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుచున్నావని ఆయనను అడుగగా ఆయన వారితో ఇట్లనెను పరలోకరాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడియున్నది ఉన్నది కానీ వారికి అనుగ్రహింపబడలేదు కలిగిన వానికే ఇయ్యబడును వానికి సమృద్ధి కలుగును లేని వానికి కలిగినదియు వాని యొద్ద నుండి తీసివేయబడును మరియు వారు చూచుచుండియు చూడరు వినుచుండియు వినకయు గ్రహింపకయు నున్నారు ఇందు నిమిత్తము నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని హృదయముతో గ్రహించి మనస్సు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము క్రొవ్వినది వారి చెవులు వినుటకు మందములైనవి వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు గనుక మీరు వినుట మట్టుకు విందురు కాని గ్రహింపనే గ్రహింపరు చూచుట మట్టుకు చూతురు కానీ ఎంత మాత్రమును తెలుసుకునరు అని యశయా చెప్పిన ప్రవచనము వీరి విషయమై నెరవేరుచున్నది అయితే మీ కన్నులు చూచుచున్నవి గనుక అవి ధన్యములైనవి మీ చెవులు వినుచున్నవి గనుక ధన్యములైనవి అనేక ప్రవక్తులను నీతిమంతులను మీరు చూచువాటిని చూడగోరియో చూడకపోయిరి మీరు వినువాటిని వినగోరియో వినకపోయిరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను విత్తువాని గూర్చిన భావము వినుడి ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపకయుండగా దుష్టుడు వచ్చి వాని హృదయంలో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును పరక్కను విత్తబడినవాడు వీడే రాతి నీలను విత్తబడినవాడు వాక్యము విని వెంటనే సంతోషముతో దానిని అంగీకరించువాడు అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలము నిలుచును కానీ వాక్యము నిమిత్తము శ్రమయైనను హింసయైనను కలుగగాని అభ్యంతరపడును ముండ్ల పొదలలో విత్తబడినవాడు వాక్యము వినువాడే కాని ఐహిక విచారమును ధనమోసమును ఆ వాక్యమును అణిచివేయును గనుక వాడు నిష్ఫలుడవును మంచి నేలను విత్తబడినవాడు వాక్యము విని గ్రహించువాడు అట్టివారు సఫలులై ఒకడు నూరంతలుగాను ఒకడు అరవదంతలుగాను ఒకడు ముప్పదంతలుగాను ఫలించునెను ఆయన మరి ఒక ఉపమానము వారితో చెప్పెను ఏమనగా పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనము విత్తిన ఒక మనుష్యుని పోలియున్నది మనుషులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను మొలకలు పెరిగి గింజ పట్టినప్పుడు గురుగులు కూడా అగపడెను అప్పుడు ఇంటి యజమానుని దాసులు అతని యుద్ధకు వచ్చి అయ్యా నీవు నీ పొలంలో మంచి విత్తనము విత్తితివి కదా అందులో గురుగులెక్కడ నుండి వచ్చినవని అడిగిరి అది శత్రువు చేసిన పని అని అతడు వారితో చెప్పగా ఆ దాసులు మేము వెళ్ళి వాటిని పెరికి కూర్చుట నీకిష్టమా అని అతనిని అడిగిరి అందుకతడు వద్దు గురుగులను పెరుకుచుండగా వాటితో కూడా ఒకవేళ గోధుమలను పెళ్లగింతురు కోతకాలము వరకు రెంటినీ కలిసి ఎదుగనీయుడి కోతకాలమందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టెలు కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చిపెట్టుడని కోతగాండ్రతో చెప్పెదనెను ఆయన మరి ఒక ఉపమానము వారితో చెప్పెను పరలోక రాజ్యము ఒకడు తీసుకొని తన పొలములో విత్తిన ఆవగింజను పోలియున్నది అది విత్తనములన్నిటిలో చిన్నదే కాని పెరిగినప్పుడు కూర మొక్కలన్నిటిలో పెద్దదై ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మల ఎందు నివసించునంత చెట్టగును ఆయన మరి ఒక ఉపమానము వారితో చెప్పెను రాజ్యము ఒక స్త్రీ తీసుకొని పిండి అంతయు పులిసి పొంగు వరకు మూడు కుంచముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండిని పోలియున్నది నేను నా నోరు తెరిచి ఉపమాన రీతిగా బోధించెదను లోకము పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతులను తెలియజెప్పెదను అని ప్రవక్త చెప్పిన మాట నెరవేరునట్లు యేసు ఈ సంగతులన్నిటినీ జనసమూహములకు ఉపమానరీతిగా బోధించెను ఉపమానము లేక వారికేమీయూ బోధింపలేదు అప్పుడు ఆయన జన సమూహములను పంపివేసి ఇంటిలోనికి వెళ్ళగా ఆయన శిష్యుల ఆయన యుద్ధకు వచ్చి పొలములోని గురుగులను గూర్చిన ఉపమాన భావము మాకు తెలియజెప్పుమనిరి అందుకన ఇట్లనిను మంచి విత్తనము విత్తువాడు మనుష్య కుమారుడు పొలము లోకము మంచి విత్తనములు రాజ్య సంబంధులు గురుగులు దుష్టుని సంబంధులు వాటిని విత్తిన శత్రువు అపవాది కోత యుగ సమాప్తి కోత కోయువారు దేవదూతలు గురుగులు ఎలాగు కూర్చబడి అగ్నిలో కాల్చివేయబడును అలాగే యుగ యందు జరుగును మనుష్య కుమారుడు తన దూతలను పంపును వారాయన రాజ్యములో నుండి ఆటంకములకు సకలమైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండములో పడవేయుదురు అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయును ఉండును అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు చెవులు గలవాడు వినును కాక పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనమును పోలియున్నది ఒక మనుష్యుడు దాని కనుగొని దాచిపెట్టి అది దొరికిన సంతోషముతో వెళ్ళి తనకు కలిగిన దంతయు అమ్మి ఆ పొలమును కొను మరియు పరలోకరాజ్యము మంచి ముత్యములను కొనబెదుగుచున్న వర్తకుని పోలియున్నది అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయూ అమ్మి దానిని కొనును మరియు పరలోకరాజ్యము సముద్రములో వేయబడి నానా విధములైన చేపలను పట్టిన వలను పోలియున్నది అది నిండినప్పుడు దానిని దరికిలాగి కూర్చుండి మంచివాటిని గంపలలో చేర్చి చెడ్డవాటిని పారవేయుదురు అలాగే యుగసమాప్తియందు జరుగును దేవదూతలు వచ్చి నీతిమంతులలో నుండి దుష్టులను వేరుపరిచి వీరిని అగ్నిగుండములో పడవేయుదురు అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయును ఉండును వీటన్నిటినీ మీరు గ్రహించిదిరా అని వారిని అడుగగా వారు గ్రహించితిమనిరి ఆయన అందువలన పరలోకరాజ్యంలో శిష్యుడుగా చేరిన ప్రతి శాస్త్రియు తన ధననిధిలో నుండి క్రొత్త పదార్థములను పాత పదార్థములను వెలుపలకి తెచ్చు ఇంటి యజమానుని పోలియున్నాడని వారితో చెప్పెను యేసు ఈ ఉపమానములు చెప్పి చాలించిన తరువాత ఆయన అక్కడ నుండి వెళ్ళి స్వదేశమునకు వచ్చి సమాజ మందిరములలో వారికి బోధించుచుండెను అందువలన వారాశ్చర్యపడి ఈ జ్ఞానమును ఈ అద్భుతములను ఇతనికెక్కడ నుండి వచ్చినవి ఇతడు వడ్లవాణి కుమారుడు కాడా ఇతని తల్లి పేరు మరియ కాదా యాకోబు యోసేపు సీమోను యూదా అనువారు ఇతని సోదరులు కారా ఇతని సోదరి మనులందరూ మనతోనే ఉన్నారు కారా ఇతనికి ఈ కార్యములన్నీయో ఎక్కడ నుండి వచ్చెనని చెప్పుకొని ఆయన విషయమై అభ్యంతరపడిరి అయితే యేసు ప్రవక్త తన దేశంలోనూ తన ఇంటనూ తప్ప మరి ఎక్కడైనను గణహీనుడు కాడని వారితో చెప్పెను వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు ఇంతటితో పదమూడవ అధ్యాయము ముగింపు